M news కు స్వాగతం. mahashivaratri పర్వదినాన్ని పురస్కరించుకుని కపిలేశ్వరపురం మండలంలోని శైవ క్షేత్రాలు శివనామస్మరణతో మారుమ్రోగాయి. మండల కేంద్రమైన కపిలేశ్వరపురంతో పాటు అంగర, పడమట కండ్రిగ గ్రామాల్లోని ఆలయాలు భక్తులతో కిటకిటలాడాయి. కోలాటాలు, భజనల మధ్య స్వామివారికి జరిగిన ప్రత్యేక పూజలో వేలాది మంది భక్తులు పాల్గొని తరించారు. కపిలేశ్వరపురంలోని శ్రీ అగస్తేశ్వర పాప వినాశేశ్వర స్వామి ఆలయంలో అర్చకులు కాలధారి ఉమామహేశ్వర స్వామి వారికి శాస్త్రోక్తంగా అభిషేకాలు నిర్వహించారు. అలాగే అంగర, పడమట కండ్రిగలోని ప్రసిద్ధ ఉయ్యాల జంపాల శైవక్షేత్రం వద్ద భక్తులు తెల్లవారుజాము నుండి బారులు తీరారు. ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే కాశీ అన్నపూర్ణ సన్నిధి నుంచి తెచ్చిన బియ్యంతో భక్తులకు భారీ అన్న సమారాధన నిర్వహించారు. కపిలేశ్వరపురం క్షేత్రం వద్ద కూడా భారీ ఎత్తున అన్నదాన కార్యక్రమం జరిగింది. భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా అంగర పోలీసులు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశారు. ఈ వేడుకల్లో ఆలయ చైర్మన్ పితాని రామచంద్రారావు, కామిని అచ్యుత రామారావు, గ్రామ పెద్దలు వేదరాజు రామలక్ష్మణరాజు, పోరపాటి జానకి రామయ్య, గొడవర్తి రామకృష్ణ, కాంచా శ్రీను మరియు ఇతర కమిటీ సభ్యులు పాల్గొని ఉత్సవాలను విజయవంతం చేశారు.
దుర్గామాత పార్వతీ బాబుల స్వామి ఈ స్వయంభూ 530 సంవత్సరాలు అయింది ఇప్పటికి. ఇది గోదావరికి వెలిచాడు స్వయంభూ. అప్పుడు 100 మంది గోదావరి తానకి వెళ్ళారు. మాఘమాసం శుద్ధ ఏకాశికి పెడితే ఒక ఆడికి కాలు అడ్డుపోయింది. 99 మంది గట్టు ఎక్కేసారు. గట్టు ఎక్కేస్తే ఇక్కడ కాలు అడ్డుపోయింది చెప్పి ఊరి జమీందారు గారు ఇంటికి వెళ్ళి, ఏమండి జమీందారు గారు అడిగి కూర్చుని బాబు దొరుకుతే ఏమండి ఒక ఆడికి కాలు అడ్డుపోయిందండి రావట్లేదండి అంటే అప్పుడు వెళ్ళి ఆయన అన్నారు, కాలు కొబ్బరికాయ కొట్టిపోయింది, మీ కాలు వచ్చామని కాకాయని చెప్పేసి చెప్పారు జమీందారు గారు. ఒకసారి అని చెప్పి కొబ్బరికాయ కొట్టి పోసారు. ఆ అమ్మ ఆవిడకి కాలు వచ్చేసింది. కాలు వచ్చేస్తే ఆ స్వయంభూ చుట్టూ మేటేసి ఆ స్వయంభూ తీసుకొచ్చి ఇక్కడ వాళ్ళు జమీందారు గారు ఆహ్వానించారు. పక్కనే దుర్గామాత. దుర్గామాత అంటే రాహు గ్రహ దోష అర్థం దుర్గా. పెళ్లి కానీ పెళ్ళి సొంతం సొంతం పూజ చేయించుకున్న కోరిక అమ్మవారి కోరిక నెరవేరుతుంది చెప్పేసి ఈ స్వయంభూ చరిత్ర.
ఈ గ్రామంలో దుర్గామాత పార్వతీ సమేత పాపవినాశ స్వామి ఆలయంలో ప్రతి సంవత్సరం కూడా ఘనంగా జరుగుతుంది. తర్వాత ఈ భోజనాల కార్యక్రమం పెట్టడం అనేది మేము నుంచి పెట్టడం జరిగింది. ఈ సంవత్సరం సాంప్రదాయ ప్రకారంగా మామూలుగా అత్యశ్రమంతో పచ్చడితో పెడుతూ ఉన్నాం. ఎంచేదంటే సాంప్రదాయాన్ని నిలబెట్టాలనేటువంటి ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. అదేవిధంగా ఈ భోజన కార్యక్రమాలు అయిన తర్వాత రాత్రికి దాదాపుగా 20 సంవత్సరాల నుంచి దీపోత్సవం కార్యక్రమాన్ని కూడా నిర్వహిస్తాం. ఆ కార్యక్రమం గేటుగట్టు నుంచి కాలువగట్టు వరకు కూడా ఇరుపక్కల దీపాలు పెట్టి చక్కగా అలంకరించి ఈ దీపోత్సవాన్ని కూడా మేము నిర్వహిస్తాం.
కాబట్టి ఈ యొక్క అద్భుతమైనటువంటి కార్యక్రమానికి గ్రామంలోని ప్రతి ఒక్కరూ కూడా మాకు చేదోడు వాదోడుగా నిలిచి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేస్తారు. అందరూ కూడా గ్రామ ప్రజల సహకారంతోనే ఈ కార్యక్రమాన్ని మేము ఈ అన్నదాన కార్యక్రమం కానీ దీపోత్సవం కానీ నిర్వహిస్తూ ఉన్నాము.
కపిలేశ్వరపురం గ్రామం అనగానే కణ్వ మహర్షి తపస్సు చేసినటువంటి గ్రామంగా మనం పేరుంటుంటుంది. అటువంటి నదీ తీరాన వేంచేసినటువంటి స్వయంభూ నారద మహర్షి ప్రత్యక్షమైనటువంటి శ్రీ అగస్తేశ్వర స్వామి యొక్క ఆలయం ఎన్నో వేళ్ల నుండి కూడా అనేక కార్యక్రమాలు జరిగినటువంటి మహా పుణ్యక్షేత్రం ఈ కపిలేశ్వర గ్రామం. ఈరోజు మహాశివరాత్రి సందర్భంగా ప్రధానాచార్యులు వారి కుమారులు ఇద్దరు కూడా చక్కగా ఉదయం బ్రహ్మే ముహూర్తం నుండి కూడా చక్కటి అభిషేకాలు పూజలు చేస్తూ ఉన్నారు. మరి ఈ గ్రామంలో మేము అందరం పుట్టినందుకు ఆ పరమేశ్వరుడు మాకు అందరికి కూడా చక్కటి ఆయురారోగ్యాలు ఇస్తూ ఉన్నారు. ఈరోజు గ్రామస్తులందరూ సహాయ సహకారాలతో మహా అన్న సమారాధన, అలాగే సాయంత్రం 6 గంటల నుండి కోటి దీపోత్సవ మహోత్సవము, 9 గంటల నుండి లింగోద్భవ పూజలు కూడా జరుగుతూ ఉంటున్నాయి. కాబట్టి ఈ యొక్క మహా విషయంలో ప్రజలందరి యొక్క సహాయ సహకారాలు ఉన్నందుకు వారందరికీ కూడా పార్వతీ పరమేశ్వరుడు అష్టైశ్వర ఆయురారోగ్యాలు ఇచ్చి కాపాడుతున్న కోరుచూ ఉన్నాం. ఈ గ్రామంలో పుట్టినందుకు మేము చాలా గర్వం పడుతున్నాం. స్వామివారి ఆశీస్సులు మా గ్రామంలో అందరికీ కూడా ఉండాలని కోరుచూ ఉన్నాం.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.